అభివృద్ధి అనేది టీడీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగిందని, గడిచిన ఐదు సంవత్సరాలుగా అభివృద్ధికి దూరంగా పద్నాలుగవ డివిజన్ రైల్వే క్వార్టర్స్ ఉన్నాయని, ఈ సైకో ప్రభుత్వంలో పెరిగిన ధరలతో మధ్యతరగతి వారు ఇబ్బంది పడుతున్నారని, కనీసం దోమల నివారణకు చర్యలు కూడా చేపట్టలేని స్థితిలో మున్సిపాలిటీ ఉందని పద్నాలుగవ డివిజన్ మహిళలు మొరపెట్టుకున్నారు. నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమంలో భాగంగా పద్నాలుగవ డివిజన్ పర్యటనకు వెళ్లిన దామచర్ల నాగసత్యలతతో అక్కడ మహిళలు తమ సమస్యలు ఏకరువు పెట్టుకున్నారు. వచ్చేది మన ప్రభుత్వమే, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని పద్నాలుగో డివిజన్ మహిళలకు హామీ ఇచ్చిన దామచర్ల నాగసత్యలత, ఆమె వెంట మహిళలు, టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
పొద్దున ఎలాగా ఏంటి ఇప్పుడు రేపొద్దున మా సమస్య చెప్పాలంటే ఏంటి అనేది మీరు ఎవరు ఎలా అనుకోవద్దు. మా ఇంట్లో ఎవరు అందరికీ తెలుసు, మా లేకపోతే మీ ప్రెసిడెంట్ గారు ఉంటారు, డివిజన్ లో పెద్దలు ఉంటారు, అందరూ ఎవరి ద్వారా రావచ్చు, లేకపోతే మీరే డైరెక్ట్ గా మా ఇంటికి రావచ్చు. వచ్చి మీ సమస్య ఏదైనా సరే డైరెక్ట్ గా వచ్చి మేమే ఉంటాం, ఇంట్లో మాకు వచ్చి చెప్పుకోవచ్చమ్మా. డైరెక్ట్ గా మాకు ఎవరో ఉండాలి లేకపోతే ఎవరు పర్మిషన్స్ కావాలి అనుకోవద్దు. ఎవరినైనా సరే ఏమైనా చిన్న సమస్య ఉన్నా మీకు ఏమైనా ఉన్నా సరే డైరెక్ట్ గా జనార్దన్ గారి దగ్గరికి రండి, మాట్లాడండి, మేము ఉంటాం. లేకపోతే నా దగ్గరికి రండి, నేను చెప్తాను, జనార్దన్ గారు చెప్తానమ్మా. ఎవరు కూడా అంటే చాలా మంది ఇది ఒక ఆలోచన ఉంది, చెప్పారు వెళ్ళిపోతారు, రేపు పొద్దున ఏమైనా వస్తామని పట్టించుకునే వాళ్ళు ఎవరు అనుకుంటారు. దానికోసం క్లారిటీ అమ్మ మీకు ఇది.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.